హలో, ఈ వీడియోలో మీకు మేము విజిట్ చేసిన delhi ప్లేసెస్ అన్నీ చూపిస్తాను. మనాలి ట్రిప్లో ఫస్ట్ డే మేము delhi రీచ్ అయిన తర్వాత చూసిన ప్లేసెస్ అనమాట. సో ఫస్ట్ ఇట్లా చెక్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అందరూ కూడా. మెయిన్ ఫస్ట్ మెడిసిన్స్ ఐటమ్స్ అన్నీ కూడా కావాల్సినవి అన్నీ కూడా ప్లాన్ చేసుకొని మొత్తం ప్యాక్ చేసుకున్నాము. లగేజ్ ఎక్కువైపోయింది కొంచెం, అట్లా ట్రాలీ ఆటో మాట్లాడుకొని వచ్చేసింది. Six o'clock Telangana express. అందరం గ్యాదర్ అయినాం, త్రీ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళినాం అనమాట. చాలా బాగుండే. ఫస్ట్ delhi విజిట్ చేసి అందరం ఎక్సైటెడ్గా ఉన్నాం, హ్యాపీగా. ఫస్ట్ డే ఇట్లా స్టార్ట్ అయిపోయింది ట్రైన్లో, అందరం స్వీట్స్తో స్టార్ట్ చేసాము. అందరు పిల్లలు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు, ఏమేమి చూస్తాం ఏంటి అనేది చాలా హ్యాపీగా ఉండే. సో ఇంపార్టెంట్ ప్లేసెస్ అంటే ఫస్ట్ జంతర్ మంతర్ ఖచ్చితంగా చూడాలి. సో ఇది three sixty years before construct చేశారనమాట.
ఇదే లాంగ్వేజ్ కదా. చలో ఉతరో ఉతరో ఉతరో.
నీడ నుంచి టైమ్ డే క్యాలిక్యులేట్ చేసేవాళ్ళట అప్పుడు. ఇట్లా చక్రాలు చక్రాలుగా ఉంది. కొంచెం పైకి ఎక్కనీయలేరు, ఎండ బాగుండే, నేను ఇంకా అంత కవర్ చేయలేకపోయినాను. అసలు ఒక్కొక్కసారి ఫోన్ మిస్ చేసినాను అనమాట, అంత పెద్దగా ఉంది చూడడానికి. సో మళ్ళీ ఫోన్ కవర్ చేసుకుంటూ ఫోన్తో చూ వీడియో తీయడం జరిగింది నడుస్తూ. సో దీంట్లో దీన్ని మిశ్ర యంత్ర, సామ్రాట్ యంత్ర అని అంటారు, రామయంత్ర అని చెప్పి ఒక ఐదారు కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవన్నీ వాటి గురించి డీటెయిల్గా చదువుకోవాలి. నెక్స్ట్ అగ్రసేన్కి బోలి, ఇక్కడ కొంచెం బ్రేక్ తీసుకున్నాం, చల్లగా ఉందన్నమాట అప్పుడే కన్స్ట్రక్షన్ అనమాట. ఇది చల్లగా ఉంది ఇక్కడ కూర్చుంటే, చాలా బాగుంది కన్స్ట్రక్షన్ కూడా. ఆ తర్వాత India gate, ఇది వరల్డ్ వార్ మన సోల్జర్స్ స్మారక చిహ్నంగా నిర్మించారు. దీనికి సబ్వే నుంచి వెళ్ళాలి అందరు ఖచ్చితంగా. అక్కడ delhiలో ఉన్న ఇంపార్టెంట్ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఇట్లా లామినేటెడ్ చేసి పెట్టారు, అటు సైడ్ ఇటు సైడ్ సబ్వేకి. సో నేను ఇటు ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి చూసేవి అని గబా గబా వీడియో తీశాను. ఇంకా చూసి పిల్లల్ని తీసుకెళ్ళి చదివించుకుంటూ అంతా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూస్తే చాలా బాగుంటుంది అసలు. India gate ఖచ్చితంగా చూడండి, delhiలో ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఎందుకంటే మన సోల్జర్స్ యొక్క చిహ్నం కాబట్టి. సో మంచి ఐకానిక్ సింబల్ అది మన ఇండియాకి. మన సోల్జర్స్ సాక్రిఫైస్ చేసిన వాళ్ళ యొక్క జీవితాలు. సో ఈ లామినేటెడ్లో కూడా అన్ని ఇంపార్టెంట్ కన్స్ట్రక్షన్స్ ఎందుకు, ఎలా, ఎక్కడ, ఎప్పుడు అనేది అంతా డీటెయిల్గా లామినేట్ చేసి పెట్టారు. ఆ తర్వాత పార్లమెంట్ భవన్, రాష్ట్రపతి భవన్, పార్లమెంట్, కొత్తది పాతది ఒకటే దగ్గర పక్క పక్కన ఉన్నాయి. ఇక్కడ నుంచి బయట నుంచే చూసినాం, ఇంకా టైం సరిపోదు అని చెప్పేసి. ఇక్కడ కొంచెం మనకు వాటర్ మెలన్స్ అవి ఉంటాయి అన్నమాట తినడానికి కూడా. కొంచెం బ్రేక్ తీసుకున్నాం ఇక్కడ, బయట నుంచే పిల్లలకు చూపించినాం, ఇక్కడ ఎంట్రీ ఉండదు. ఆ తర్వాత ఇందిరాగాంధీ memorial, ఇక్కడ తను ఉన్న నివాసాన్ని మ్యూజియంగా చేసిర్రు. అందులో ఇందిరాగాంధీ లైబ్రరీ, తను వాళ్ళ ఇల్లులో తను వాడిన వస్తువులన్నీ కూడా లైబ్రరీ, తను తనకు వచ్చిన అవార్డ్స్, తను వాడిన వస్తువులు అన్నీ కూడా, తను చనిపోయినప్పుడు చీర, బ్యాగ్, స్లిప్, చెప్పులు. అయితే ఈ ప్లేస్లో ఆమె హత్య చేయబడింది అనమాట. షూట్ చేసిండ్రు వాళ్ళ ఇంటి దగ్గరనే, గేట్ దగ్గర. సో అన్ని ఫొటోస్ అన్నీ కూడా దాదాపుగా త్రీ సిక్స్టీ టూ ఫొటోస్ ఉన్నాయి. అన్ని రూములు, తన నివాసాన్ని మొత్తం మ్యూజియం చేసేసిండ్రు. తన వాడిన వస్తువులు, ఫొటోస్ అన్నీ పెట్టేసి. చిన్నప్పటి నుంచి, ఇందిరాగాంధీ పుట్టినప్పటి నుంచి మొత్తం ఇంకా రాజీవ్ గాంధీ ఫొటోసు. తను మనకి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి. అసలు ఆడపిల్లలకు చూపించాలి, చాలా డేర్, చాలా మంచి నిర్ణయాలు తీసుకుందంట ఇందిరాగాంధీ. ఆ తర్వాత మేము qutub మీనార్ వెళ్ళాము. అన్ని ఫొటోస్ నెహ్రూ గారివి, గాంధీతో ఉన్నటువంటి ఫొటోస్, రాజీవ్ గాంధీ చిన్నగా ఉన్నప్పుడు. రాజీవ్ గాంధీ కూడా హత్య చేయబడ్డాడు పాపం. అసలు వాళ్ళ జీవితాలు మన దేశం కోసం త్యాగం చేసిండ్రనే చెప్పుకోవాలి. సో ఇవన్నీ ఇంత బాగా అన్నీ లామినేట్ చేసి పెట్టారు అన్నీ. ఇంకా వాడిన వస్తువులు అన్నమాట ఇవన్నీ. అప్పుడు ఇందిరాగాంధీ చిన్నతనం నుంచి. సో ఇక రాజీవ్ గాంధీ యాక్చువల్గా పైలట్ అవ్వాలనుకున్నాడు, పైలట్ అయిపోయింది. తర్వాత ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత తను కూడా పాలిటిక్స్ రావడం జరిగింది. ప్రధానమంత్రి అయింది రాజీవ్ గాంధీ కూడా. చాలా ఫొటోస్ నాకు వీడియో తీస్తుంటే అందరు అడ్డం అడ్డం వస్తున్నారు, కానీ ఇంకా ఇలాగే కష్టపడి కొంచెం కవర్ చేయగలిగినాను. కొంత అవార్డ్స్, ఇందిరాగాంధీకి వచ్చిన అవార్డ్స్, తన సిగ్నేచరు అన్ని ప్రతిదీ కూడా మంచిగా మ్యూజియంలో అన్నీ పెట్టారన్నమాట. ఇట్లా ఇవన్నీ తాళాలు, కాయిన్స్ చాలా. తర్వాత qutub మీనార్, ఇది కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించిండు. ఇది ప్రపంచంలోనే ఎత్తైన ఇటుకల మినార్ అన్నమాట. బాగుంటుంది ఇది కూడా, తొందరగా చూపించారు కొద్దిసేపు. అదే ఇట్లా కన్స్ట్రక్షన్ గురించి మ్యాప్ ఉందన్నమాట ఎగ్జిట్ దగ్గర, ఎక్కడెక్కడ ఏమేమి ఉంది, ప్రేయర్, వాళ్ళు ప్రేయర్ చేసేది, వాళ్ళు ఉండేది, పాండ్ ఉంది ఒక దగ్గర, చాలా ఉన్నాయి. అయితే మేము అన్నీ కవర్ చేయలే, ఫోటో వీడియో తీయలేకపోయినాం, చూస్తూ చూస్తూ ఉన్నాము. ఇంత మ్యాప్ అంతా ఒకసారి పిల్లలకి చూపిస్తే ఈ ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఇటు నుంచి రావాలి. ఇంకా చివరగా ఆ రోజు అక్షరధామ్ చూసాం, చాలా చాలా బాగుంది. నాకు ఇవాళ చూసినాం అన్నిట్లో India gate బాగుంది, అక్షరధామ్ బాగుంది, మొత్తం అన్నిట్లో. అక్షరధామ్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకండి. సిక్స్ ఓ క్లాక్ ఎంట్రీ ఉంటుంది, సిక్స్ టు ఎయిట్. ఇక్కడ లేజర్ షో ఉంటుంది. ఫొటోస్, కెమెరాస్ అస్సలు అలో చేయరు, ఫోన్స్, డిజిటల్ వాచెస్ కూడా అలో చేయరు. లోపలికి వెళ్ళినాక దర్శనం చేసుకున్నాక లేజర్ షో ఉంటుంది, చాలా బాగుంటుంది అది. మ్యూజిక్తో పాటు పాటలతో పాటు లైట్ షో అన్నమాట. పిల్లలకు చూసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట ఈవినింగ్ టైంలో. సో ఖచ్చితంగా అక్షరధాము, తర్వాత India gate ఖచ్చితంగా టైం ఎక్కువ ఇవ్వండి రెండింటికి కూడా. నేను నెక్స్ట్ వీడియోలో సైన్స్ సెంటర్, సైన్స్ మ్యూజియం గురించి కూడా వీడియోస్ పెడతాను. చాలా బాగుంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేసెస్ అవి, అసలు మిస్ చేసుకోవద్దు. మేము వెళ్ళేటప్పుడేమో ఇవి చూసాం, వచ్చేటప్పుడేమో సైన్స్ సెంటర్ చూసాం. Thanks.